Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే నేను చూపిస్తున్నాను, చెప్పటం లేదు. మేమైతే సండే స్పెషల్ కింద వెజ్ బిర్యానీ చేసుకున్నాము. దీనికి రైతాతో పాటు తీసుకున్నాను అనమాట. ఎక్కువ కారం లేకుండా, తక్కువ మసాలా సామాన్లతోటి, బిర్యానీ పౌడర్ కూడా లేకుండా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే రెసిపీ గురించి నేను చెప్పట్లేదు, చంద్రుని గురించి చిన్న కథ చెప్దామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. చంద్రునికి త్రిజనుడు అని పేరు వచ్చిందంటే, త్రిజనుడు అంటే మూడు పేర్లు కలవాడిని త్రిజనుడు అంటారు. సో మొదటి పేరు వచ్చేసి మనసిజ, అత్రిజ, సోమసుధ, మూడు పేర్లు అనమాట. సో మనసిజ అంటే బ్రహ్మ బుద్ధిలోంచి పుట్టుకొచ్చాడు గనుక, మనసులోంచి పుట్టుకొచ్చాడు కనుక బ్రహ్మ చంద్రునికి మనసిజ అని పేరు పెట్టారు. రెండు అత్రిజ. సప్త మహర్షులు ఉన్నారు కదా, సప్త ఋషులలో ఒకతను అత్రి మహాముని ఉన్నారు కదా. అత్రి మహాముని అత్రి కళ్ళల్లోంచి పుట్టుకొచ్చాడు కనుక చంద్రుడికి అత్రిజ అని పేరు పెట్టారంట. సో అత్రిజ అత్రి కళ్ళల్లోంచి వచ్చిన వెలుగును తట్టుకోలేకపోయాడని చెప్పేసి పుట్టిన వెంటనే సముద్ర సాగరంలోకి తీసుకుని వెళ్ళిపోయారంట. సముద్రంలోంచి ఉంచేశారని. ఆ టైంలో సముద్ర మథనం జరుగుతుందంట, సాగర మథనం జరుగుతుంది. అప్పుడు సాగర మథనంలోంచి లక్ష్మీదేవితో పాటు చంద్రుని కూడా తీసుకుని వచ్చారంట. అందుకని చెప్పేసి లక్ష్మీదేవి సోదరుడు చంద్రుడు అని చెప్పేసి అంటారు. సో లక్ష్మీదేవి సోదరుడు చంద్రుడు అని కూడా అంటూ ఉంటాం కదా, మనకి శ్రీ సూక్తంలో కూడా ఉంటుంది. సోమసుధ అని మూడో పేరు. సాగరంలోంచి వచ్చాడు కనుక సోముడు అని పేరు పెట్టారు, సోమసుధ అని పేరు పెట్టారు చంద్రునికి. సో మనసిజ, అత్రిజ, సోమసుధ అనే మూడు పేర్లు చంద్రునికి పెట్టారు కనుక, చంద్రునికి ఉన్నాయి కనుక చంద్రుడిని త్రిజనుడు అని చెప్పేసి పేరు పిలుస్తున్నారంట. మీకు తెలుసో లేదో అని నాకు కామెంట్ చేయండి. తర్వాత అందరికీ ధన్యవాదాలు. Thank you very much for each and every subscriber, every subscriber కూడా, ఎవ్రీ పర్సన్కి. నేనైతే 10,000 సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యాను కదా, మీ అందరూ మీ సపోర్ట్ వల్ల. ఇంకా మీ సపోర్ట్ నాకు కావాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ ఈసారి నుంచి ఏంటంటే రెసిపీతో పాటు చిన్న కథ చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. అందుకని చెప్పేసి ఈ రోజుతోటే మొదలుపెట్టాను. Thank you.